శ్రీలక్ష్మి ధనలక్ష్మికి పూజలు చేద్దామా చక్కటి లక్ష్మీదేవి పాటలు. శ్రీలక్ష్మి ధనలక్ష్మికి పూజలు చేద్దామా మగువలారండి. శ్రీలక్ష్మి ధనలక్ష్మికి పూజలు చేద్దామా మగువలారండి. ధనధాన్యాలను సిరి సంపదలను ఇమ్మని మనము వేడుకుందామా. ధనధాన్యములు సిరి సంపదలను ఇమ్మని మనము వేడుకుందామా. అడిగిన వారికి అండనే ఉంటూ వేడిన వారికి వరములనిస్తూ, అడిగిన వారికి అండనే ఉంటూ వేడిన వారికి వరములనిస్తూ, అడిగిన వారికి అండనే ఉంటూ వేడిన వారికి వరములనిస్తూ శ్రీలక్ష్మి ధనలక్ష్మికి పూజలు చేద్దామా. ధనధాన్యములు సిరి సంపదలు ఇమ్మని వేడుకుందామా. మంగళహారతులు లక్ష్మీ పూజలు కుంకుమార్చనలు కనకాభిషేకాలు, మంగళహారతులు లక్ష్మీ పూజలు కుంకుమార్చనలు కనకాభిషేకాలు. మిలమిల మెరిసే దీపాల వెలుగు కాంతులలో అమ్మను మనము స్వాగతించదము. మనసార దేవికి స్వాగతము పలికెదము. శ్రీలక్ష్మి ధనలక్ష్మి పూజలు చేద్దామా. ధనధాన్యములు సిరి సంపదలిమ్మని మనము వేడుకుందామా. అడిగిన వారికి అండనే ఉంటూ వేడిన వారికి వరములనిస్తూ శ్రీలక్ష్మి ధనలక్ష్మి పూజలు చేద్దామా. పచ్చి పసుపును పూసెదము, ఛాయ కుంకుమ బొట్టును పెట్టెదము, మంచి గంధమును పూద్దామా, అత్తరు పన్నీరు చల్లెదమా, తాంబూలము ఇద్దామా, పూలు పళ్ళు చీరే సారే వివిధ రకములైన పుష్పాలతో వివిధ రకములైన గాజులతో.
పచ్చి పసుపును తో అలంకరించదము, ఛాయ కుంకుమ బొట్టు పెట్టెదము, గంధము మంచి గంధము పూద్దామా, అత్తరు పన్నీరు చల్లెదమా, తాంబూల వాయనమిచ్చదమా, చీరా సారే పూలు గాజులు వివిధ రకములైన ఫల పుష్పాలతో వాయనమిచ్చదమా, సాంబ్రాణి ధూపము వేద్దామా, కమ్మని పిండి వంటలు నైవేద్యంగా పెడుదామా, కేదారేశ్వరి వ్రతమును మనము నోచుకుందామా, శ్రీలక్ష్మి ధనలక్ష్మి పూజలు చేద్దామా, ధనధాన్యాలిమ్మని సిరి సంపదలు కలిగించమని వేడుకుందామా, అడిగిన వారికి అండనే ఉంటూ వేడిన వారికి వరములానిస్తూ శ్రీలక్ష్మి ధనలక్ష్మి పూజలు చేద్దామా. రారండి మగువలారా, మనసారా అమ్మను కొలిచెదము, సిరి సంపదలు ధనధాన్యములిమ్మని ఎనలేని సిరులను ఇమ్మని, అఖండమైన పసుపు కుంకుమ నిండైన ముత్తైదుతనము ఇమ్మని, పాడిని పంటను కలిగించమని పాదాలకు పారాణి దిద్ది వేడుకుందామా. అమ్మకు పాదాలకు పారాణి దిద్ది వేడుకుందామా. శ్రీలక్ష్మి ధనలక్ష్మి పూజలు చేద్దామా. ధనధాన్యాలిమ్మని సిరులు సంపదలు కలిగించమని వేడుకుందామా. సిరులు సంపదలు కలిగించమని వేడుకుందామా. అడిగిన వారికి అండనే ఉంటూ వేడిన వారికి వరములానిస్తూ శ్రీలక్ష్మి ధనలక్ష్మి పూజలు చేద్దామా. ధనధాన్యాలు సిరి సంపదలిమ్మని వేడుకుందామా. మనసారా అమ్మను వేడుకుందామా. మగువలారా రారండి, మనసారా అమ్మను పూజిద్దాము. మగువలారా రారండి, మనసారా అమ్మను పూజిస్తాము రారండమ్మా.